Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. భారతీయ అంతరిక్ష స్టేషన్, ఓకే, సో ఇస్రో ఇటీవల ప్రకటించిందనమాట. ఏమనంటే 2035 కల్లా, ఓకే, 2035 కల్లా ఇండియాకు సంబంధించి ఒక స్పేస్ స్టేషన్ అనేది మనం నిర్మించుకుంటున్నామని చెప్పి అనౌన్స్ చేసిందనమాట. Okay, logistics performance index 2023 ఇది వరల్డ్ బ్యాంక్ ఇచ్చే రిపోర్ట్ అనమాట. సో ఈ రిపోర్ట్ ప్రకారం మన ఇండియా ఏ ర్యాంక్లో ఉంది అంటే ఇప్పుడు ప్రజెంట్ 38 ర్యాంక్లోకి వచ్చిందనమాట. అంటే 2014 నుంచి 22 నాటికి ఇప్పటికి 38 ర్యాంక్, అంటే 16 ర్యాంక్స్ మెరుగుపరుచుకొని ఇక్కడికి వచ్చి 6 ర్యాంక్స్ చేసుకునింది అనమాట 2018 నుంచి. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి 38లో నిలిచిందనమాట. ఓకే, అలాగే టాప్ 5 కంట్రీస్ ఏ ఉన్నాయంటే సింగపూర్ అనమాట. సింగపూర్ టాప్లో ఉంది లాజిస్టిక్స్ పర్ఫార్మెన్స్ ఇండెక్స్లో. దాని తర్వాత Finland, Denmark, Germany and Netherlands ఉన్నాయన్నమాట. Academic bank of credit, okay, ministry of education రీసెంట్గా APAAR, ఈ అబ్రివేషన్ ఇంపార్టెంట్ అనమాట. Okay, automated permanent academic account రిజిస్ట్రీని launch చేసిందనమాట through common service centres. Common service centres ద్వారా ఆటోమేటెడ్ పర్మనెంట్ అకాడమిక్ అకౌంట్ రిజిస్ట్రీని స్టార్ట్ చేసింది. ఇదేంటంటే ABC అనమాట. ABC ID అంటే అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్, దీన్నే ABC ID అంటారనమాట. ABC అంటే academic bank of credits. Okay, దీని ప్రకారం ఏంటంటే ఒక స్టూడెంట్ యొక్క ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు లేదా అంతకంటే ఎక్కువ టోటల్ అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒకే డిజిటల్ రిపాజిటరీలో ఉంటుందన్నమాట, like digital storage. Okay, and ఇది ఆధార్ కార్డ్తో కూడా లింకప్ అవుతుందన్నమాట. అంటే one nation one student ID అనే కాన్సెప్ట్తో ఇది పనిచేస్తుంది అనమాట. దీని ఆబ్జెక్టివ్ వచ్చేసి one nation one student ID. And ఈ APAAR ఉంది కదా, ఇది నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీలో ఉందన్నమాట. ఓకే, ఒక అకాడమిక్ బ్యాంక్ ఆఫ్ క్రెడిట్ అనేది ఏర్పాటు చేయాలి అని చెప్పేసి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో 2020లో ఉందన్నమాట. ఓకే, ఈ డిజిటల్ స్టోరేజ్లో స్టూడెంట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్, అంటే ప్రైమరీ డీటెయిల్స్ నుంచి ప్రొఫైల్ డీటెయిల్స్ నుంచి తన మార్క్ లిస్ట్ దగ్గర నుంచి అలాగే ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ దగ్గర నుంచి అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుందన్నమాట. Okay, so every year starting నుంచి లాస్ట్ వరకు, అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా అంతకంటే ఎక్కువ చదివినా కూడా సో టోటల్ అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఒకే ఐడిలో ఉంటుందన్నమాట. ఓకే, భారతదేశపు మొదటి హైపర్ వెలాసిటీ విస్తరణ టన్నెల్ టెస్ట్ సౌకర్యం. ఓకే, సో ఇది ఐఐటి కాన్పూర్లో ఇటీవల ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందనమాట. అంటే హైపర్సోనిక్ స్పీడ్స్ ఏవైతే ఉంటాయో హైపర్సోనిక్ కండిషన్స్ని క్రియేట్ చేయడం అనమాట. వాటి యొక్క సిమ్యులేషన్ ఛాంబర్ని క్రియేట్ చేయడం అనమాట. హైపర్సోనిక్ స్పీడ్స్ అంటే more than 10 kilometre per second, అంటే ఒక సెకండ్కి 10 కిలోమీటర్ వేగంతో వెళ్ళి ఆ కండిషన్, దాన్ని హైపర్సోనిక్ కండిషన్ అంటారనమాట. అలాంటి కండిషన్ని ఇక్కడ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కాన్పూర్లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. Okay, UNMMEIG 2020 report, maternal mortality estimation inter agency group యొక్క రిపోర్ట్ అనమాట ఇది. ఈ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే ఇండియాలో ప్రీవియస్ 20 ఇయర్స్లో అంటే 2000 నుంచి 2020కి ఈ ఎంఎంఆర్ అంటే మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అనేది పడిపోయింది, ఎంత తగ్గింది అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే 384 నుంచి 103కి, అంటే చాలా ఇంప్రూవ్ అయింది అని చెప్పి చెప్తుంది అనమాట ఈ రిపోర్ట్ ద్వారా. అదే ఓవరాల్గా ప్రపంచంలో చూసుకుంటే గ్లోబల్ ఎంఎంఆర్లో చూసుకుంటే 2000 సంవత్సరంలో 339గా ఉండేది, 2020కి 223కి వచ్చిందనమాట. Okay, NITI Aayog report on liquefied natural gas for trucks. Okay, so ఇది నీతి ఆయోగ్ అనేది కింగ్డమ్ ఆఫ్ నెదర్లాండ్స్తో ఒక స్టేట్మెంట్ ఆఫ్ ఇంటెంట్ని సైన్ చేసుకునేది అనమాట. ఎప్పుడు అంటే 2020లో. ఓకే, సో ఈ 2020లో ఈ రెండు సైన్ అప్ చేసుకున్నాయన్నమాట. ఏ విషయంలో అంటే లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్, ఇది కమర్షియల్ వెహికల్కి ఈ లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ని యూస్ చేయొచ్చు అని చెప్పి సైన్ చేసుకున్నాయన్నమాట. ఓకే, ఇప్పుడు మనం హిందూ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. Uniform civil code bill, Uttarakhand. Uttarakhand ప్రభుత్వం ఇటీవల యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లుని ప్రవేశపెట్టిందనమాట. ఓకే, ఈ బిల్ ఆ స్టేట్ ప్రభుత్వంలో పాస్ అయిందంటే కనుక ఇండియాలో ఫస్ట్ స్టేట్ అవుతుందన్నమాట. కానీ దీనికంటే ముందే పోర్చుగీస్ సివిల్ కోడ్ 1867ని అలాగే కంటిన్యూ చేస్తున్న గోవా రాష్ట్రం ఉందన్నమాట. ఈ గోవా రాష్ట్రంలో కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది ఉందన్నమాట. ఓకే, కానీ ఇప్పుడు ప్రవేశపెడుతున్న uniform civil code bill Uttarakhand ప్రభుత్వం పెడుతోంది కదా, ప్రవేశపెడుతోంది. ఇందులో షెడ్యూల్డ్ ట్రైబ్స్కి మినహాయింపు ఉందన్నమాట. ఆ రాష్ట్రం యొక్క షెడ్యూల్డ్ ట్రైబ్స్కి మినహాయింపు ఉందన్నమాట. అండ్ ఈ బిల్లులోని హైలైట్స్ చూస్తే ఇందులో మ్యారేజ్ ఏజ్ నుంచి డివోర్స్, అలాగే లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉంది కదా, లివ్ ఇన్ రిలేషన్షిప్కు సంబంధించిన కూడా చట్టాలు చేయడం జరిగిందనమాట. ఓకే, ఆ పూర్తి వివరాలకు కావాలంటే మీరు పీడిఎఫ్ని డిస్క్రిప్షన్లో పొందొచ్చు. ఓకే, Fiscal federalism, Kerala versus union. Okay, so ఇటీవల కేరళ ముఖ్యమంత్రి పినరై విజయన్ న్యూఢిల్లీలో ప్రొటెస్ట్ చేశారనమాట. ఓకే, సెంటర్ అనేది కేరళ గవర్నమెంట్ మీద చాలా ఇంపోజ్ చేస్తోంది, ఆంక్షలు విధిస్తోంది. ఏ విషయంలో అంటే ఈ బారోయింగ్స్ విషయంలో అని చెప్పి. సో ఆ బారోయింగ్స్ అనేటివి ఈ నెట్ బారోయింగ్ సీలింగ్ అనేది దాన్ని పరిధిని మించిపోయింది. సో మీకు ఇంకా ఫర్దర్గా బారోయింగ్ చేసే అంటే ఫర్దర్గా మీరు అప్పు తీసుకునే అవకాశం లేదు అని చెప్పి సెంటర్ ఆంక్షలు విధిస్తోందనమాట కేరళ ప్రభుత్వం మీద. ఓకే, సో అందుకని చెప్పేసి కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టుని ఆశ్రయించిందనమాట based on these three articles. Okay, so ఇక్కడ ఆర్టికల్ 293, 266 ప్రకారం, అలాగే ఈ స్టేట్ ఎంట్రీలోని స్టేట్ లిస్ట్లోని ఎంట్రీ 43, స్టేట్ లిస్ట్లోని ఎంట్రీ 43. సో ఈ ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని అతిక్రమిస్తోంది కేంద్ర ప్రభుత్వం, వీటిని అతిక్రమిస్తోంది అని చెప్పి చెప్తోంది అనమాట. ఏంటి ఈ నెట్ బారోయింగ్ సీలింగ్ అంటే ఏంది, అలాగే ఈ ఆర్టికల్స్ అనేవి ఎలా దీనికి లింకప్ అవుతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. Okay, so net borrowing ceiling అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ మీద విధించే ఒక ఇంపోజిషన్ అనమాట. అంటే మీరు ఎంతవరకు అప్పు తీసుకోవచ్చు అని చెప్పే ఒక లిమిట్ అనమాట ఇది. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు మీరు ఇంతవరకే అప్పు తీసుకోవచ్చు అని చెప్పి ఒక limit. Okay, net borrowing ceiling. So ఈ పరిధిని అంటే ఈ నెట్ బారోయింగ్ సీలింగ్ని మించి మీరు అప్పులు తీసుకోకూడదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇంపోజ్ చేస్తుందన్నమాట. ఓకే, కానీ ఈ నెట్ బారోయింగ్ సీలింగ్ కిందకి ఏమేమి వస్తాయి అంటే బారోయింగ్ ఫ్రమ్ ఆల్ సోర్సెస్, అంటే అన్ని రకాల అప్పులు, అలాగే వాటిల్లో ఓపెన్ మార్కెట్ బారోయింగ్స్ కానీ, లేదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకునే లోన్స్ కానీ, లేదా బారోయింగ్స్ ఫ్రమ్ అదర్ సోర్సెస్ కానీ ఉన్నాయన్నమాట. ఓకే, ఇవి ఓపెన్ మార్కెట్, అలాగే central government, others. Okay, so we మూడింటి నుంచి తీసుకుని ఈ అప్పులన్నీ కూడా నెట్ బారోయింగ్ సీలింగ్ కిందకి వస్తాయన్నమాట. సో we net borrowing ceiling కిందకి ఎక్స్క్లూజన్ ఏమున్నాయి అంటే పబ్లిక్ అకౌంట్స్, అలాగే debts from state owned enterprises. Okay, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ కంపెనీస్ ఉంటాయి కదా, లైక్ కోల్ మైన్స్ సంబంధించి ఎన్ఎల్సి ఇలా ఉన్నాయి కదా. సో ఇలా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా స్టేట్ ఓన్డ్ ఎంటర్ప్రైజెస్ అనేటివి ఉంటాయన్నమాట. State owned enterprises. Okay, so వీటి యొక్క బడ్జెట్ అనేది సపరేట్గా ఉంటుంది అనమాట. ఇది బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్లో కాకుండా స్టేట్ ఓన్డ్ ఎంటర్ప్రైజెస్ సపరేట్గా బడ్జెట్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఈ టూ టైప్స్ ఆఫ్ డెట్స్ అనేటివి నెట్ బారోయింగ్ సీలింగ్ పరిధిలోకి రావన్నమాట. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వీటిని కూడా ఇందులోకి యాడ్ చేస్తుంది అనమాట. వీటిని కూడా ఇందులోకి యాడ్ చేసి మీ నెట్ బారోయింగ్ సీలింగ్ అనేది ఎక్కువ అయిపోయింది, అంటే మీరు ఎక్కువ అప్పు తీసుకున్నారు అని చెప్పి కేరళ ప్రభుత్వం మీద ఫర్దర్గా మీరు అప్పు తీసుకునే అవకాశం లేదని చెప్పి ఇంపోజ్ చేస్తుందన్నమాట. ఓకే, సో దీనికి అగైనిస్ట్గా కేరళ ప్రభుత్వం అనేది సుప్రీంకోర్టుని ఆశ్రయించిందనమాట. ఓకే, రాజ్యాంగం ఆర్డర్ సవరణ bill. Okay, Rajya Sabha passes bills to add particularly vulnerable tribal groups of Odisha and Andhra Pradesh. Okay, so ఈ సవరణ బిల్లు ద్వారా ఏంటంటే రెండు రాష్ట్రాల్లో అంటే ఒడిషాలో 4 ఎస్టీ కమ్యూనిటీస్, అలాగే ఆంధ్రప్రదేశ్లో 3 ఎస్టీ కమ్యూనిటీస్ని పీవీటీజీ కిందకి యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. పీవీటీజీ అంటే already schedule tribe communications, schedule tribes communities అనమాట. సో వీరిని పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ కిందకి యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. దీని ద్వారా ఏంటంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ అవకాశాలు దొరుకుతాయన్నమాట. ఓకే, వీరి యొక్క డెవలప్మెంట్ అనేది ఇంకా ఫాస్ట్గా జరుగుతుందన్నమాట. Okay, zodiacal dust or zodiacal light. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ట్రయాంగిల్ షేప్లో ఉండే ఈ లైట్ అనమాట. ఓకే, సో దీన్నే జోడియాకల్ లైట్ అంటారనమాట. ఇది రాత్రిపూట కనిపిస్తుంది. ఓకే, సో దీని యొక్క రీజన్, ఈ జోడియాకల్ లైట్ రావడానికి రీజన్ ఏంటంటే జోడియాకల్ డస్ట్ అనమాట. ఓకే, అంటే ఇక్కడ మీరు చూడొచ్చు ఇమేజ్లో, ఈ చిన్న ఇమేజ్లో మీరు అబ్జర్వ్ చేస్తే సన్ నుంచి వస్తున్న ఈ రేస్ ఉన్నాయి కదా, ఇవి ఈ డస్ట్ ద్వారా స్కాటర్ అయ్యి ఇలా మనకి నైట్ పూట కనిపిస్తాయి అనమాట. రాత్రిపూట ఇలా ట్రయాంగిల్ షేప్లో కనిపిస్తాయి అనమాట. ఓకే, దీన్నే జోడియాకల్ లైట్ అంటాం. ఇది ఒక ఫెయింట్ లైట్ అనమాట. దేనివల్ల ఏర్పడుతుందంటే sunlight scattered by interplanetary dust. అంటే ప్లానెట్స్, రెండు ప్లానెట్స్ మధ్యలో ఉండే ఆ దుమ్ము ఉంటుంది కదా, ఆ దుమ్ము ధూళి కణాల వల్ల స్కాటర్ అవడం వల్ల, ఆ స్కాటర్ అవడం వల్ల మనకి ఇక్కడ ఈ లైట్ అనేది కనిపిస్తుంది అనమాట. ఓకే, సో దీన్ని ఫిజిక్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అహ్మదాబాద్ సైంటిస్టులు రీసెర్చ్ చేశారనమాట. Okay, PRL Ahmedabad. Okay, so ఈ సైంటిస్టులు రీసెర్చ్ చేసి దీనికి రీజన్, ఈ జోడియాకల్ లైట్ రావడానికి కారణమైన ఈ జోడియాకల్ డస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి వీళ్ళు రీసెర్చ్ చేస్తే వీళ్ళు ఏం ఫైండ్ అవుట్ చేశారంటే మార్స్ యొక్క మూన్స్ ఉంటాయి కదా, మార్స్ యొక్క మూన్స్ డీమోస్ మరియు ఫోబోస్. ఓకే, డీమోస్ మరియు ఫోబోస్ ఈ రెండు మార్స్ మూన్స్ అనేటివి దీని యొక్క రీజన్ అని చెప్పి చెప్తున్నారనమాట. ఓకే, మార్స్ మూన్స్ అయిన Deimos and Phobos. Okay, so ఇవి రీజన్ అని చెప్పి చెప్తున్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీలో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.